Praise the Lord. ఈరోజు ఈస్టర్ సందర్భంగా వేమల్లో తెలుగు బాప్టిస్ట్ చర్చిలో భోజనాలు ఏర్పాటు జరుగుతున్నాయి. ఈస్టర్ సందర్భంగా వేమల్లో తెలుగు బాప్టిస్ట్ చర్చిలో భోజనాలు ఏర్పాటు జరిగాయి. సంఘస్థులు చక్కగా భోజనాలు ఏర్పాటు చేశారు. మీరు కూడా ప్రార్థించండి సంఘం కోసం. ఈ లైవ్లో చూస్తున్న అందరూ కూడా ప్రార్థించండి.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
వేమల తెలుగు బాప్టిస్ట్ చర్చిలో ఈస్టర్ సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. అలాగే శుక్రవారం ఏమో రసన ఒకళ్ళు, శనివారం ఏమో ద్రాక్షారసం ఒకళ్ళు, ఇవాళ మూడో రోజు మహేష్ పరమానం మహేష్ మూడో రోజు ఈస్టర్ సందర్భంగా పాస్టర్ నివాసం చేస్తున్నారు. ఇంకా తెల్లా నేను
నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము.
నేను నల్లగా ఉంది, నల్లగా ఉంది, ఇటు పెట్టాక నాది ఇంకా సాయంత్రానికి నాది లాస్ట్. మూడు రోజులు విజయవంతంగా. ఏది ఆడ ఇంకా బాబాయ్ అందుకే పైకి పైకి ఎవరు పోయింది? నేను పైకి పోవద్దని చెప్పా.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
ఎవరన్నా దిగాల కిందకి. నేను ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు దింపొచ్చిన, మళ్ళీ పోయారట్టుంది వీళ్ళు. ఈస్టర్ సందర్భంగా వేమల తెలుగు బాప్టిస్ట్ చర్చిలో ఈరోజు భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. చక్కగా సాంబారు, దోసకాయ పచ్చడి పోయిటాను.
నీ కృపయే నాశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నాశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము.
ప్రార్థించండి. ఆహా తీలా నేను యాడ బో అందంగా నువ్వని నేను ఇంకా దీలా తెత్తా, ఇటు తిరుగు తెత్తాగు. చూసారా, చాలా మంది ఉన్నారు. వంట మాస్టర్ వంట మాస్టర్ ఈరోజు వంట వండింది చక్కగా సాంబారు, దోసకాయ పచ్చడి, వైట్ అన్నం.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
ఓకేనా? నాసరమక్క తినవా? తినకుండా బాగాకు. మా అక్క తినవా? ఏ ఏ అన్నం పైకి ఎత్తుకుని బాగాకు. సుబ్బారావు సుబ్బారావు వద్దు, పైకి వద్దు, చెప్తే వినాలి నువ్వు. ఏ పరమాణం కూడా పోయే వాళ్ళకి. అమ్మ పోయిందే ఉంది. నసపారని ఎప్పుడు రావటం?
నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము.
ఏ నీలో నూతనమైన ఆత్మలు ఈ సంవత్సరం.
నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము.
ఇప్పటి వరకు వంట దగ్గర కష్టపడి ప్రయాసపడి సాంబారు, అన్నం, పచ్చడి చేసినందుకు మేమే. ప్రార్థించండి ఏసమ్మ.
నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
ఏది చమ్మకే సూపర్. ఎవరు ఎత్తారమ్మా? తిన్నవా? ఈరోజు మహేష్ పరమానం, వాళ్ళిద్దరు భార్యాభర్తలు. ఈరోజు వంట మాస్టరు. మీకు ఎవరికైనా వంట కావాలి వండటానికంటే ఆయన నెంబరు ఈ ఛానల్లో ఉంది, ఫోన్ చేయొచ్చు. మా బాబాయిని మనం ఏం పచ్చడి అయిపోయిందా? తినవా? పరమానం కూడా ఇచ్చుకో. పో మహేష్, అమ్మాయి పోతుంది కదా, అమ్మాయికి పరమానం పోయి తీసుకో తల్లి, తీసుకో.
నేనున్నా.